దేవుని మాటలు మనకి ఆ విషయాలన్నీ కూడా తన బిడ్డలైన వారితో మాట్లాడతాడు. అందరూ కూడా దేవుని బిడ్డలమే, కానీ ఆయన మాట వినలేని వారిగా ఉంటే ఆయనకి ఇష్టలుగా మనం ఉండలేమని చెప్పని, ఆయనకి ఇష్టలుగా ఉండాలంటే వినేవారిగా ఉండాలి. ఈ లోకంలో తల్లిదండ్రులకి పిల్లలు వినేవారిని ఎలా ప్రేమిస్తారు? ప్రేమిస్తారు, చాలా ప్రేమిస్తారు. ఎందుకంటే మా పెద్దోడు చాలా చక్కగా నాకు చెప్పిన మాట వింటాడు, చిన్నోడు వింటలేదని మనం ఎలా చెప్పుకుంటామో అలాగా దేవుడు కూడా మన ఎడల ఆ రీతిగానే చూస్తాడంటండి. మనం విశ్వసించాలి. ఎందుకంటే ఈ లోకంలో ఆయన మాట వినేవారుగా, ఆయన బిడ్డలుగా మనం కొనసాగితే ఆయన మనం ఎక్కడా కూడా విడిచిపెట్టడు. మన ఆసుపత్రుల్లో ఈ లోకంలోనే మన బిడ్డలైన వారికి మనం ఏ రీతిగా ఇస్తామో అలాగా పరలోక దేవుడు మనకి పరలోక పరిశుద్ధత, పరలోక పట్టణాన్ని ఇవ్వటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. మనం అది అర్థం చేసుకోవటం లేదు. ఎందుకంటే లోకానుసారంగా ఈ లోక తలంపులు కలిగి ఉంటే ఆయనకి ఇష్టములుగా ఉండరని ఈ గ్రంథం ద్వారా మనకి తెలియపరుస్తున్నాడు. అందుని బట్టి ప్రతి ఒక్కరూ కూడా దేవుని కలిగి ఏ రీతిగా ఉండాలి, దేవుని బిడ్డలుగా మనం ఎలా కొనసాగాలి, ఈ రోజున ఎందుకు ఇంత ప్రయాసపడుతున్నాం అనేది ఆ ప్రయాసం మీరు కూడా పొందుకోవాలి. మీరు దేవుని బిడ్డలుగా ఉండాలి. దేవుని వాక్యాన్ని కొంత సమయం, ఎందుకంటే మీ పనులన్నీ మానేసుకోమంటలేదు. మీరు రోజుకి ఒక గంట 2 గంటలు దేవుని కలిగి నీ ఇంట్లోకి వెళ్ళి, నీ గదిలోకి వెళ్ళి నువ్వు మోకరించి నీ తండ్రిని నువ్వు అడిగితే నీకు ఏం కావాలో ఇచ్చే దేవుడు ఆయన. ఎందుకంటే మనం ప్రయాస దాంట్లో పడాలి. అందుకని ప్రయాసపడి భారం మోయిస్తున్న సమస్తమైన వారులారా నా యొద్దకు రండి అనే వాక్యాన్ని మనం వింటున్నాం. కానీ ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చుంటే మన జీవితం ఎలాగెళ్తుంది? నా పనంతా ఇలా పెండింగ్లో ఉండిపోయింది, ఎవరు చేస్తారనుకుంటున్నారా? దేవుడు మనకి ఆయన చేసే దేవుడు ఆయనే. ఆయన బిడ్డలుగా ఉన్నప్పుడు ఆయన అన్నీ కూడా మనకి ఇచ్చే దేవుడు అండి. ఆయన నిజంగా కూడా అంటున్నాడు, మీరు కాకులను చూడండి, పిచ్చుకలను చూడండి, గ్రంథాలు మీరు వింటున్నారు, వాక్యాలు వింటున్నారు. కానీ అక్కడ చెప్తున్న మాట ఏంటంటే, మీరు కాకులను చూడండి, పిచ్చుకలు చూడండి, అవి ఏమైనా కొట్లు ఉన్నాయా, అవి ఏమైనా దాచుకుంటాయా, అట్లా నేను పోషించలేదా అని చెప్తున్నాడు. నన్ను కలిగి నా మాటలు మీరు దేవుని యందు భయం కలిగి భక్తి కలిగి నా మాటల ద్వారా మీరు జీవిస్తే నేను పోషించలేనా, నా బిడ్డలుగా నేను కొనసాగించలేనా అని చెప్పని మనల్ని అడుగుతున్నాడు. మనం ఏమన్నా అర్థం చేసుకోవాలండి. ప్రతి విషయంలో కూడా దేవుని బిడ్డలుగా మనం నడుస్తున్నామా? ఈ లోకానుసారమైన జీవితం జీవించకాలం అంతా కూడా ఈ రీతిగా మనం జీవించకూడదండి. ఎందుకంటే దేవుని కలిగి జీవించాలి, దేవుని బిడ్డలుగా జీవించాలి. ఆయన మనం ఎడల ఆయన ఆశించేది అదే.
అంగెత్తలేదు
ఈ లోకంలో తన బిడ్డలుగా ఆయన ఏంటంటే ఈ లోకానికి ఆయన పంపించింది ఆయనే.
అంటున్నారా? వద్దులే
ఆయనకి ఎరిగి ఆయన బిడ్డలుగా కొనసాగటమే ఆయనకి ఇష్టమండి.
వద్దులే వద్దులే, పర్లేదు. అమ్మగారి గురించి ప్రార్థన చేద్దాం,
అలాంటి జీవితాలు కలిగి ఉంటే దేవుడు మన ఎడల చాలా కృప చూపే దేవుడు.
ప్రార్థన చేద్దాం. అమ్మగారి కోసం ప్రార్థన చేద్దాం.
ఈ రోజే మనందరం కూడా ప్రార్థన చేద్దామని మన ఇంట్లో ప్రార్థన చేసుకుందాం.
అమ్మాయి పేరు రాసుకోరా.
విశ్వాసం కలిగి చేద్దామండి, హృదయాంతరంగాలతో చేద్దాం. దేవుని కలిగి అంటే హృదయాంతరంగంలో కూడా ఏ కల్మషం ఉండకూడదండి. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచేదారు అంటున్నాడు. హృదయ శుద్ధి ఉండాలి. ఈ లోకంలో ఆలోచనలు ఆశలు కలిగి ఉంటే హృదయ శుద్ధి ఉండదు.
అమ్మ అమ్మగారి పేరు అడిగి రోజు వారి కుటుంబం గురించి ప్రార్థన చేయి.
అందుకని హృదయ శుద్ధి కావాలంటే ఆయన పరిశుద్ధాత్మ దేవుణ్ణి మన హృదయాంతరంగాలతో మనం చూడాలండి.
అది
చూడాలంటే అటువంటి పరిస్థితి కలిగిన జీవితాలు మనం కలిగి ఉండాలి. అప్పుడే దేవుడు మన హృదయాంతరంగాలు పరిశీలన చేసే దేవుడు, పరిశుద్ధపరిచే దేవుడు అని మనం విశ్వసించాలి. విశ్వసించడమా? విశ్వసిస్తే ఆయన బిడ్డలుగా మనం కొనసాగలుగుతాం. అలా విశ్వసించాలని ఈ మాటలు మన ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ మైక్ ద్వారా విన్న ప్రతి ఒక్కరు కూడా మీరు అర్థం చేసుకోవాలి. దేవుని బిడ్డలుగా మేము ఆది నుంచి కూడా మేము క్రైస్తవులు, దేవుని మాటలు వింటున్నాం, గ్రంథం చదువుతున్నాం, అయ్యగారు మీరు చెప్తున్నారు కానీ అని అనుకోవచ్చు. కానీ చెప్తున్నారు కానీ మాట వినుట ధన్యత అంటున్నాడు. మాట వినుట ధన్యత అంటున్నాడు. మన మాట వింటున్నామో లేదో ఎవరికి వారికి హృదయాంతరంగాలతో మనం ఒక పని చేసేది, మనం ఇక్కడ ఏదన్నా తలంచుకున్నప్పుడు మా తలంపు ఏంటో పక్కవాడికి తెలియకపోవచ్చు, కానీ హృదయాంతరంగాలు చూసే దేవుడు ఆయన. ఎందుకంటే ఆయన హృదయ శుద్ధి గలవారు ధన్యులు అంటున్నాడు. హృదయ శుద్ధి ఉందా లేదా అనేది మనం పరీక్ష చేసుకోవాలండి. హృదయ శుద్ధి కలిగి ఆయన ఎడల మనం భయం కలిగి భక్తి కలిగి ఆయన బిడ్డలుగా కొనసాగుదాం.
మిమ్మల్ని బాగానే పరిచయం చేస్తున్నాడులే.
ఈ మాటలు ఈ మన హృదయాంతరంగాల్లో నింపుకునే అటు జీవితాలు కలిగి జీవిందాం. ఈ మాటలు దేవుడు ఆశీర్వదించును గాక. ఆమేన్. నీ దీవెన, నీ కృప, నీ కాపుదల దయచేసి అన్ని విషయాల్లో మీరు తోడుగా ఉండమని తండ్రి నాయన, తండ్రి వచ్చిన దైవజనులు ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి హృదయాంతరంగాల్లో ఉంచిన తండ్రి ఆశను బట్టి, దాని ప్రార్థన విజ్ఞాపన ప్రేరేపణను బట్టి ప్రతి ఒక్కరు చేసే ప్రార్థన విజ్ఞాపనని పరిశుద్ధ పాదాలకు చేరమని మా
ఈ మానవులు అహంకారముతోనే గర్వముతోనే నేనే గొప్పవాడిని, నేనే ధనికుడిని, నాకు అవసరం లేదు దేవుడు అనుకుంటున్నారు ప్రభా. కానీ తండ్రి ఒక సమయమందు తండ్రి మనిషి ప్రతి ఒక్కడికి తండ్రి ఒక సమయమందు తండ్రి నువ్వు పిలుచుకుంటావు తండ్రి. పిలుచుకున్నవారు ధనులు ప్రభా, విన్నవారు ధనులు ప్రభా. మరి ఈ సువార్త విన్నవారు తండ్రి ధనులే ప్రభా. ఎందుకంటే ప్రభా మనిషిని డబ్బు నైనా రక్షిస్తుంది అనుకుంటున్నారు ప్రభా, ధనము రక్షిస్తుంది అనుకుంటున్నారు ప్రభా. కానీ డాక్టర్ల పరమ వైద్యుడు నీవు నైనా నీ నామాన్ని ఎవరైతే స్మరిస్తారో, నీ నామాన్ని ఎవరైతే ప్రేమిస్తారో, నీ నామం పట్ల ఎవరైతే ప్రార్థిస్తారో వారి సమస్యలన్నీ తీర్చగల దేవుడు అని తెలుసుకుని యోగ్యత ప్రతి బిడ్డకి అనుగ్రహించు తండ్రి.
తమ్ముడికి ముందర తమ్ముడికి అది కుదరదేమో మనోడికి. ఏముంది
తండ్రి నీ కృప ప్రతి బిడ్డ మీద దయచే ప్రభా. ప్రభా మరి ఇక్కడ ప్రార్థిస్తున్నాం తండ్రి, ప్రార్థించిన రీతిగా తండ్రి ప్రతి బిడ్డ తెలుసుకోవాలి ప్రభా. కరోనా సమయంలో తండ్రి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా తండ్రి ప్రభా ఎవడు నైనా ధనం ఇచ్చినా కానీ ప్రాణాలు తిరిగి రావాలి ప్రభా.
చాలు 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 చాలు. తమ్ముడికి తమ్ముడికి.
ఇదే ఎల్ఎన్టీలో తండ్రి ఎందరో బిడ్డలు తండ్రి నైనా వైద్యం అందక నైనా బంధువులు చిన్నారి బిడ్డలతో పెద్దలతో ఉన్నవారు నశించిపోయారు ప్రభా. కానీ ఎవరైతే ప్రార్థన అడిగారు, ఎవరైతే ప్రార్థన అవసరత కోరారు వారు ఇంకా సజీవంగా జీవిస్తున్నారు తండ్రి. అయ్యా గొప్ప దేవుడు తండ్రి, నిన్ను తెలుసున్న వాళ్ళు ధన్యులు ప్రభా. మనుషులు కనులు తండ్రి మనోనేత్రములు మూయబడ్డాయి తండ్రి. అయ్యా నువ్వు అంటున్నావు తండ్రి నైనా నేను నీతి సూర్యుడిని, పాపుల మీదను నీతిమంతుల మీద ఉదయిస్తాను, నాకు స్వార్థం లేదు కానీ మనుషులకు మాత్రమే స్వార్థమని నీ వాక్యం సెలవిస్తుంది తండ్రి. మనిషి ప్రతి ఒక్కడు స్వార్థంతోనే జీవిస్తున్నాడు తండ్రి. ప్రతి ఒక్కడు తండ్రి కల్మషముతో కుల్లి కుతంత్రంతోనే జీవిస్తున్నాడు ప్రభా. కానీ నిన్ను హత్తుకున్నవాడు ఎవరైనా కుళ్ళినైనా కుతంత్రమైన విడిచిపెట్టి వారి ఆస్తులైన పాస్తులైన విడిచిపెట్టి నిన్ను వెంబడించేవారుగా నీ కృప దయచే తండ్రి. ప్రతి బిడ్డ తండ్రి నైనా నీలో అంటుకట్టే బిడ్డలుగా ఉండాలని నీ వాక్యం సెలవిస్తుంది తండ్రి. నిజమైన ద్రాక్షవల్లి మీరు, ఆ ద్రాక్షవల్లి యందు మీరు ఉంటే ఫలిస్తారు, అభివృద్ధి పొందుతారు అంటున్నారు ప్రభా. కానీ నువ్వు వెండి బంగారాలు అడుగుతలేదు ప్రభా, మనిషికి ఇచ్చిన అంతరాత్మను అడుగుతున్నావు తండ్రి. మనిషి అంతరాత్మలో నీవు ఉన్నావు ప్రభా. అంతరాత్మతో ఎవరైతే శుద్ధీకరంగా ఉంటారో వారే నీ బిడ్డలు అవుతారని నీ వాక్యం సెలవిస్తుంది తండ్రి. అంతరాత్మ శుద్ధి, దేవుణ్ణి శుద్ధించాలంటే నువ్వు ఇచ్చింది ఈ భూమి మీద ఇచ్చింది వారు నీకు అర్పిస్తున్నారు, అదే శుద్ధిస్తున్నాం అనుకుంటున్నారు. కానీ ప్రభా మనిషి పాపం విడిచిపెట్టుకోకుండా, ద్రోహం అనేది విడిచిపెట్టుకోకుండా, అసూయమని విడిచిపెట్టుకోకుండా, కులము మతము ద్వేషముతో ఉన్న ప్రతి మానవుడు పాపమే చేస్తున్నాడని ఈ వాక్యం సెలవుస్తుంది తండ్రి. నిన్ను వెంబడించేవాడు తండ్రి మచ్చడాగలేని వారు ఉండాలన్నావు తండ్రి. అప్పుడే ఇహమందైనను పరమందైనను తండ్రి నా ఆశీస్సులు నీకు లభిస్తాయని నీ పరిశుద్ధ లేఖనం తెలియపరుస్తుంది తండ్రి. అటు రీతిగా ప్రతి మానవుడు ఉండే యోగ్యత దయచే ప్రభా తండ్రి. నిన్ను స్తుతించాలంటే ఆత్మ పూర్ణులు అవ్వాలన్న తండ్రి, నిన్ను ఆరాధించాలంటే సత్యముతో పూర్ణ ఆత్మతో నిన్ను ఆరాధించమన్నావు తండ్రి. అదే తండ్రి నీ బిడ్డలుగా ఆరాధించేవారు తండ్రి ధన్యులు ప్రభా. తండ్రి నీకు నైనా నువ్వు ఆస్తులు అడగలేదు, అవేజులు అడగలేదు ప్రభా, అంతస్తులు అడగలేదు. కానీ ప్రభా మానవుడా మీ హృదయం నాకు అప్పు చెప్పండి అన్నావు తండ్రి. ఎవడైతే హృదయము నలిగి విరిగి నలిగిన హృదయముతో నిన్ను ఆరాధిస్తాడో తండ్రి వాడే నైనా నీ పాత్రుడవుతాడని నీ వాక్యం సెలవుస్తుంది తండ్రి. నాయనా మరి ఈ సువార్త తండ్రి ప్రతి బిడ్డలకి ఉపయోగపడేలాగా నువ్వు మాట్లాడినందుకు వందనాలు ప్రభా. ఈ సువార్త నిమిత్తము తండ్రి ఆయా తండ్రి వారు అప్పుల్లో ఉన్న, ఇబ్బందుల్లో ఉన్న, బాధల్లో ఉన్న తండ్రి ఒక్కసారి మోకరించి మీ గృహాల్లో తండ్రి నువ్వెవరు మాకు తెలియదు కానీ ప్రభా మా బాధలు తీర్చే దేవుడు అయితే గనక మా బాధలు తీర్చండి అయ్యా, మా అప్పులు తీర్చండి అయ్యా, సువార్త చేసి వెళ్ళారని మరి ఎవరైతే అడుగుతారో వారు ఖచ్చితంగా బాధలు తొలగిస్తారు తండ్రి. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు గనక, ఆయన పరమ తండ్రి గనక ఈ భూమి మీదకు వచ్చి మనుషుల వలె జీవించి మరి మానవుల కొరకు ఆయన రక్తము చిందించి ఆయన పాపములు మనం కడగబడాలంటే ఆయన రక్తములో కడగబడితే తప్ప మన పాపములు పోవని దేవుడి లేఖనం సెలవిస్తుంది. కానీ దేవుడు నీతికి ఎవడు చోటెవడు, అబద్ధానికే చోటిచ్చేవారు ఈ జనాంగములో నీతికి చోటిచ్చేవారు ఎవరైనా ఉన్నారంటే ఎవరూ లేరు, అందరూ పాపులే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే నీతి కలిగి వారు నైనా వారు అణుచుకొని మనుషుకిని నీ సన్నిధానంలోకి ఎవరైతే వస్తారో వారే పరిశుద్ధంగా నిన్ను ఆరాధిస్తారో వారు పక్షాన్ని ఉండే దేవుడు ప్రభ. అటు కృప అనుగ్రహించండి.
ఈ ఎల్ఐన్టీలో ఉన్న ప్రతి బిడ్డ తండ్రి ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి అప్పులున్నా కానీ, వారికి ఇబ్బందులున్నా కానీ, వారికి ఇరుకులు ఉన్నా కానీ, వారి నైనా ఎవరైతే వివాహం కాని వారు ఉన్నా కానీ, వారు ఎవరైతే తండ్రి నైనా గర్భఫలం లేని వారు ఉంటే కనుక తండ్రి, వారు ఒక్కసారి నీ మోకరించి వారి గృహాల్లో ప్రభువా నువ్వు ఆత్మస్వరూపుడని ఎవరైతే ప్రార్థిస్తారో వారి సమస్యలు తీర్చగల దేవుడని నీ వాక్యం జరుగుతుంది. దేవునికి మహిమ కలిగిన గాక. మరి ఈ మాటలు దేవుడు ప్రతి ఇనుకుల్లో ఫలించి ఆశీర్వదించాలని దేవుడి పట్ల అడుగు వేడుకుంటున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. లైఫ్ తండ్రి నాయన ఈ బిడ్డని ఇంకా నాయన కాళ్ళ నుంచి చేతుల వరకు స్వస్థ శిరి నుండి కాళ్ళ వరకు స్వస్థ అనుగ్రహించు ప్రభా.
అవును ప్రభా,
తండ్రి నువ్వెందరికో నాయన స్వస్థత ఇచ్చిన దేవుడు ప్రభా. మరి ఈ బిడ్డ తెలుసుకుని ప్రభా, ఇక మీదటైనా ఈ లాస్ట్ ఛాన్స్ గా నాయన నీ బిడ్డలు ఇక్కడ పంపించావు తండ్రి.
అవును ప్రభా, స్తోత్రం.
కానీ ప్రభు ఈ బిడ్డ గైకొని నీ మార్గం వెంబడించి తండ్రి ఈ గృహములోనే ప్రభా ప్రార్థించిన యోగ్యత బిడ్డ దయచేసి తండ్రి ఈ బిడ్డ రక్షణ మారుమనసు బాప్తిసం
అవును
నా భార్య పొగ తగ్గింది పని చేయ.
పొందే యోగ్యత దయచేయమని నువ్వు దీవించి ఈ బిడ్డని నాయన ఈ కుటుంబంలో స్వస్థత అనుగ్రహించి ప్రభా. మరి భార్య మరి ప్రార్థిస్తుంది తండ్రి నాయన, ఆ ప్రార్థన మరల ఇక్కడికి నీ సేవకులు తీసుకొచ్చింది ప్రభా. ఆ ప్రార్థన ఇక్కడికి నేను తీసుకొచ్చింది ప్రభా. ఆ బిడ్డ సాక్ష్యం ఇక్కడికి తీసుకొచ్చింది ప్రభా.
అవును తండ్రి, స్తోత్రం నాయన, స్తోత్రం.
తండ్రి నమ్మిన వాడు ధన్యుడు ప్రభా. ఈ నాగేశ్వరరావు గారు తండ్రి నాయన ఇంతవరకు నేను చంటి పిల్లవాడు ఉండవచ్చు ప్రభా. ఇక మీద నేను నీ నామాన్ని తెలుసుకుని తండ్రి, నీవు గొప్ప దేవుడు అని, రోగులకు పరమ వైద్యుడు అని, నాయన డాక్టర్లకు పరమ వైద్యుడు అని తెలిసిన తండ్రి, నన్ను నిన్నే నమ్మి నిన్నే విశ్వసించి ఈ బిడ్డకు ఆయుష్కాలం కూడా పొడిగించి నీ నామాన్ని స్తుతించే బిడ్డగా వాడుకోమని యేసు నమ్ముతున్నాం తండ్రి.
అనేటువంటిది ఏదీ లేదు అని చెప్పి మరి బైబిల్ గ్రంథము సెలవిస్తుంది. ప్రియులారా గమనించండి, ఎవరైనప్పటికీ కూడా, ఎంతటి వారైనప్పటికీ కూడా, మరి ఎటువంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆయన ప్రతి పాపిని కూడా క్షమించి కరుణించి తన యొక్క హస్తములతో లేవనెత్తేటువంటి వాడు. ప్రియులారా గమనించండి, మత్తయి సువార్తలో ఆయన 8వ అధ్యాయంలో ఆయన మాట్లాడుచూ ఉన్నాడు. ఆయన ఒక కుష్టి వ్యాధి కలిగినటువంటి వాడిని అక్కడ స్వస్థపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన మత్తయి సువార్తలో ప్రియులారా, మీ దగ్గర బైబిల్ ఉన్నట్లయితే పరిశుద్ధ గ్రంథము దయచేసి ఒకసారి తెరిచి చూడండి. నా మాటలు మీకు వినిపిస్తూ ఉన్నట్లయితే దేవుని యొక్క బైబిల్ గ్రంథాన్ని మీరు ఒకసారి తెరిచి చూసినట్లయితే మత్తయి సువార్త 8వ అధ్యాయము, మత్తయి సువార్త 8వ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే ప్రియులారా, ఆయన ఆ కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహుజన సమూహంలో ఆయన్ను వెంబడించెను. ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవనెను.
దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా గమనించండి, యేసు ప్రభు వారు జన సమూహములో ఆయన సువార్తను ప్రకటిస్తూ ఉండగా బహుజన సమూహములో ఆయన సువార్తకు ఆకర్షితులై ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారు, ఆయన యందు నమ్మకం ఉంచినటువంటి వారు, ఆయన్ని చూడాలని వచ్చినటువంటి వారు, ఆయన యొక్క కార్యాలని మరి కళ్ళారా చూడాలని వచ్చినటువంటి వారు ఎంతో మంది ఆయన వెంబడిస్తూ ఉన్నప్పుడు ఎక్కడో దూరాన్ని ఉన్నటువంటి కుష్ఠరోగి యేసు ప్రభు వారిని గమనిస్తూ వచ్చాడు ప్రియులారా. ఎందుకంటే ఈ లోకంలో చాలా మంది దేవుని యొక్క సన్నిధికి దూరమైపోతున్నప్పుడు ఆత్మీయంగా కుష్ఠవ్యాధి కలిగినటువంటి వారు అయిపోతారు. దేవుని యొక్క సహవాసంలో లేనప్పుడు మరి ఆత్మీయంగా వారు కుష్ఠరోగము భరిస్తూ ఉంటారు. కనుక ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళరా, చాలా మందికి శరీరానుసారమైనటువంటి కుష్ఠులు ఉంటాయి, కోపంతో కూడినటువంటి కుష్టు ఉంటుంది, మరి గర్వంతో కూడినటువంటి కుష్ఠులు ఉంటాయి. మరి గర్వము, కోపము, ఇంకా కక్షలు, అనేకమైనటువంటి కార్యాలు ఉన్నాయి ప్రియులరా. ఇవన్నీ కూడా కుష్ఠవ్యాధితో కలిగినటువంటివి. కనుక అటువంటి వ్యాధులు కలిగినటువంటి వారు ఎవరైనప్పటికీ కూడా దేవునికి దూరముగా ఉన్నట్లయితే ఆయనకి సమీపముగా రమ్మని మనం చేస్తూ ఉన్నాము. ఆయనకి సమీపముగా మనం ఒక్కసారి వచ్చినట్లయితే దేవుని వాక్యం బోధిస్తున్నది, యెహోవా దయాళుడని రుచి చూచి తెలుసుకోమని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియులరా. దేవుడు ఆయన దయాళుడు, ఆయన కృపాసత్య సంపూర్ణుడు, ఆయన వెలుగు మన మధ్యన నివసిస్తూ ఉన్న వారు చాలా మంది ఆ చీకటిలో ఉండిపోయి వెలుగును గమనించలేకపోతూ ఉన్నారు. కనుక నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి వారిని వెలిగించుచుండనని దేవుని వాక్యం సెలవిస్తోంది. కనుక నిజమైన వెలుగైనటువంటి యేసుక్రీస్తు ప్రభువుల వారు ఈ లోకాన్ని వెలిగించి లోకంలో తన వారిని వెలిగించడానికి ఈ లోకానికి వచ్చినాడు ప్రియులారా. ఆయన ద్వారా ఆయన సేవకులమైనటువంటి మేమందరము కూడా మీ మధ్యకు మేము వచ్చి ఉన్నాం. అయితే ఆ కుష్ఠరోగి దేవుని దగ్గరికి వచ్చాడు. దేవుని దగ్గరికి వచ్చి ఒక మాట అంటున్నాడు 3వ వచనంలో, అందుకు ఆయన చెయ్యి చాపి వాని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయను అంటున్నాడు. మొదటిగా కుష్ఠరోగి దేవుని దగ్గరికి వచ్చాడు. ప్రభువా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని దేవుణ్ణి అడిగాడు ప్రియులారా. దేవుణ్ణి అడగకపోయినట్లయితే మనం ఏమీ పొందుకోలేము. అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతి వానికి ఇవ్వబడునని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. కనుక మనము చేతులు కట్టుకుని లేకపోతే దేవునికి దూరముగా ఉండి మనము దేవునికి ప్రార్థన చేయకపోయినలా మనం ఏమి పొందుకోలేము. కనుక దేవుని అడగాలి. ఆయన దగ్గర ఆశీర్వాదములు కానీ మరి స్వస్థతలు కానీ ఆయన దగ్గరే ఉన్నవని మనం నమ్మినడలా దేవుని యొక్క సన్నిధిలో మనం కార్యాలను చూడగలం ప్రియులారా. ఆ క్షణంలో కుష్ఠరోగి యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి, ప్రభువా, ఈ లోకము నన్ను వదిలిపెట్టింది, ఈ లోకము నన్ను వెలివేసింది, నా కుటుంబస్తులు, నా ఉన్నవారు, కన్నవారు, రక్త సంబంధులు, స్నేహితులు, శ్రేయభిలాషులు అందరూ నన్ను విడిచిపెట్టారు ప్రభువా. ఇదిగో ప్రభువా, నన్ను ఎవరూ ఇష్టపడడం లేదు, ఈ లోకంలో నన్ను ఎవరూ కూడా పట్టించుకోవడం లేదు ప్రభువా, దయచేసి నన్ను కరుణించు, నన్ను కాపాడు, నా మీద నీ కృప చూపించు, అని ఆ యేసు ప్రభువుల వారిని కుష్ఠరోగి మరి వేడుకొని ఉన్నాడు ప్రియులారా. ఆ క్షణంలో దేవుడు ఆయన యొక్క హృదయాన్ని చూశాడు. ప్రభునందు ప్రియులారా గమనించండి, యేసు ప్రభు వారు ఆయన దేవుడై ఉన్నాడు. ఎవరు కూడా ఈ లోకంలో మనుషులు అనబడినటువంటి వారు పై స్వరూపాన్ని మాత్రమే చూస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఆ మనిషి సూటు వేసుకున్నాడా, బూట్లు వేసుకున్నాడా, లేకపోతే మంచిగా రెడీ అయ్యేస్తుడు అయినప్పటికీ, మునుపు దూరస్తుడు అయినప్పటికీ కూడా ఇప్పుడు దేవుడు నీకు సమీపంగా ఉన్నాడు. ప్రియులారా గమనించండి, ఆయన పై స్వరూపాన్ని చూసే దేవుడు కాదు. నీ అంతరంగిక నీ బాహ్య స్వరూపాన్ని లెక్క చేయడు ఆయన. నీ అంతరంగిక స్వరూపాన్ని చూసి ఆయన నీ హృదయాన్ని చూసి నిన్ను ప్రేమించే దేవుడు ప్రియులారా. ఆ కుష్ఠరోగిని దేవుడు చూశాడు, ఆయన హృదయాన్ని చూశాడు. ఆ కుష్ఠరోగి పడుతున్నటువంటి పశ్చాత్తాపాన్ని చూసి ఆయన కన్నీరు తుడిచి కుష్ఠరోగి చెయ్యి పట్టుకుని అంటున్నాడు, ఇదిగో నాకు ఇష్టమే, నీవు శుద్ధుడు కమ్ము అని చెప్పినప్పుడు వెంటనే వాని కుష్ఠరోగము తొలగిపోయింది ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక మనము దేవుని దగ్గరకు వెళ్ళి ఆయన అడిగినట్లయితే శరీర రోగాలన్నీ కూడా ఒక్క నిమిషంలో తొలగిపోతాయి ప్రభునందు ప్రియులారా. దయచేసి గమనించండి, ఆయనే లోకానికి రక్షకుడు, ఆయనే ప్రభు అయి ఉన్నాడు. కాబట్టి ప్రకటన గ్రంథంలో కూడా మొదటి అధ్యాయం 7వ వచనంలో దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. ఆయన ఆకాశ మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ఇదిగో ప్రతి నేత్రము ఆయన్ను చూచును, ఆయన్ను పొడిచిన వారు కూడా చూస్తారు, అవును ఆమేనని చెప్పి ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 7వ వచనంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ఇదిగో ఆయన ఆకాశ మేఘారూఢుడై వస్తూ ఉన్నాడు ప్రియులారా. ఆయన వచ్చే సమయంలో ఎవరైతే దేవుణ్ణి నమ్ముకోలేదు, ఎవరైతే ఆయనని విశ్వాసం ఉంచలేదు, ఎవరైతే ఇంకా శరీర కుష్టుతో ఉన్నారో, ఎవరైతే బాధలు అనుభవిస్తూ స్వస్థత పొందకుండా ఉన్నారో, ప్రతి ఒక్కరూ కూడా దేవాతి దేవుని యొక్క పాదాల దగ్గరకు వచ్చి పశ్చాత్తాపపడి కన్నీరు విడిచి మీ రహస్య పాపములన్నింటినీ కూడా ఆయన సన్నిధిలో మీరు ఒప్పుకున్నట్లయితే ఆయన క్షమించేటువంటి దేవుడు. ఒకసారి గమనించండి, నీవు ఎంత ఘోరమైన పాపివైనప్పటికీ కూడా, మనుషులకు తెలిసి నువ్వు ఎన్ని పాపాలు చేసినా, మనుషులకు తెలవకుండా నువ్వు ఎన్ని పాపాలు చేసినా, నాలుగు గోడల మధ్య నువ్వు ఎన్ని పాపాలు చేసినా, రహస్యమందు చూచుచున్న దేవుడు చూస్తూ ఉన్నాడని నువ్వు భయపడి ఆయన సన్నిధిలో ఆయన దగ్గరకు వెళ్ళి నీ రహస్యకరమైన పాపములు ఆయనకు నువ్వు చెప్పినట్లయితే ప్రియుడా, నిన్ను దేవుడు క్షమిస్తాడు. ఎంతటి పాపినైనా దేవుడు క్షమించి ఆదరించే దేవుడు. దయచేసి వర్తమానాన్ని విన్న ప్రతి వారు కూడా మీరందరూ కూడా దేవుని దగ్గరకు వచ్చి ఆయన సన్నిధిలో కన్నీరు విడిచి పశ్చాత్తాపపడి నీ పాపములన్నింటినీ కూడా క్షమించులాగున ప్రార్థించమని ప్రభు పేట మిమ్మల్ని వేడుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. లేదు ప్రభువా, ప్రార్థన మాత్రం చేయగలము, కార్యాలు మీరే చేయగలరు నాయన తండ్రి.
ఏది అంతా సాధ్యమే ప్రభు. అవును అవును ప్రభా, స్తోత్రం.
వట్టివారం మట్టివారం ప్రభా, బలమైన పాత్రలుగా మీరే వాడుకుంటున్నారు నాయన తండ్రి.
వాడుకుంటున్నారు ప్రభు.
మేము ఎంతగానైనా తండ్రి నీ చేత వాడబడుచున్నప్పటికీ వాడుకుంటున్నటువంటి నీవే గొప్పవాడు తండ్రి.
అవును నాయన.
నాయన నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. నీ దాసును ముట్టండి, స్వస్థపరిచి ఈ క్షణంలో యేసు రక్తము ప్రతి పాపం నుండి విడిపించును అని సెలవిచ్చినట్లుగా ప్రభా.
విడుదల కలిగించిన.
బిడ్డను స్వస్థపరిచి ప్రభువా నాయన తండ్రి నాయన ప్రభా నీ మహిమ నీ బిడ్డ మీద ఉంచండి. కాళ్ళను కీళ్లను సర్వ నాయన తండ్రి అంతరేంద్రియాలను ముట్టండి నాయన ప్రభా. కాళ్ళు కీళ్ళు ముట్టండి నాయన తండ్రి. సహకరించేటట్లు కృప దయచేయండి. రక్త ప్రసరణ జరిగేటట్లు కృప దయచేయండి. దేవానికి వందనాలు స్తోత్రాలు. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని సెలవిచ్చిన దేవానికి వందనాలు స్తుతులు స్తోత్రాలు తండ్రి.
నేనే అంటున్నాను. అవును తండ్రి, స్తోత్రం.
ప్రభా ఈ కుటుంబానికి ఆదరణ దయచేయండి. నీ కుమారుడు ప్రభా తండ్రి వారి యొక్క కుమారుని కూడా నాయన తండ్రి సరైనటువంటి త్రోవలో మీరు ఉంచండి ప్రభా.
అవును.
నాయన తండ్రి చెడు వ్యసనము నుండి తప్పించండి ప్రభా. ఆయన చేసేది తప్పు పని అని చెప్పి నాయన తండ్రి గృహస్థులకు సహకరించడానికి కూడా సాయం దయచి ప్రభా నీకు వందనాలు. తల్లిని దీవించండి, ఆశీర్వదించండి నాయన తండ్రి. నీ సన్నిధికి వారు వెళుతున్నారని చెప్పారు ప్రభా. నాయన తండ్రి నాయన ప్రభా ఈ గృహానికి మీరు అధిపతిగా ఉండి శాంతిని సమాధానము దయచేసి ప్రభా నీ దాసును ముట్టి లేపి లేవనెత్తి యేసయ్య నన్ను స్వస్థపరిచాడు, ఆయనే నన్ను బాగు చేశాడని నాయన తండ్రి గంతులు వేస్తూ నాట్యము చేస్తూ ప్రభువా నీ సన్నిధిలో సాక్ష్యముగా ఉంచి మీరు మహిమ పొందమని యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
పేదవాడిని కూడా చెయ్యొద్దు, అలాగని ధనవంతుని కూడా చేయవద్దని సోలోమన్ రాజు గారు అడిగి ఉన్నారు. మరి పేదరికం అంటే మరి అది ఒకవేళ తగినంత ఇది ఆహారము నాకు అనుగ్రహించమన్నాడు. నాకు ఏ రోజుకి ఆ రోజే సరిపడగా ఇమ్మని అడిగినాడండి. మరి అలాగ మరి మనము కూడా మరి మనకు కూడా తృప్తి అనేది ఉండాలి. మరి అలాగ మరి మనము దేవుళ్ళో ఉన్నప్పుడు మనం నలుగురికి కూడా మనం చెప్పేవారిలాగా ఉండాలి దేవుడి మాటలు. మరి అలాగా మరి ఉండేవారిలాగా మరి అందరూ ఉండాలని మరి యెహోవా మరి ఎక్కువ ఇచ్చిన సో యెహోవా ఎవడని అందునేమో, లేక భేదనైన దొంగిలించినేమో, దేవుని నామాన్ని దూషించినేమో అని మాట్లాడినాడు. మరి అలాగ మరి ఎక్కువ ఇచ్చినా కానీ మరి కొంతమంది ఉన్నారండి. మరి దేవుళ్ళు ఉన్నా కానీ మరి ఎక్కువ మరి ఐశ్వర్యం ఇచ్చారనుకోండి, ఇచ్చినప్పుడు మరి దేవుణ్ణి కూడా మరి మర్చిపోయేవారిలాగా ఉంటున్నారు. మరి అలా ఉండకూడదు. మరి ఒక ఆమె అంటే మరి ఇది దేవుడి సన్నిధికి వెళ్ళేదంటండి. వెళ్ళినప్పుడు ఆవిడకి ఏమీ కూడా ఉండేది కాదంటండి. మొట్టమొదట బాగా పేదరాలంట. ఆవిడ దేవుడి సన్నిధికి వెళ్ళినప్పుడు అందరికన్నా ముందు దేవుడి సన్నిధిలో మోకరించి మొట్టమొదట ప్రార్థన ఆవిడే చేసేదంటండి. చేస్తే అలాగా మరి ఏమండి అలా చేస్తే మరి ఆవిడ మొట్టమొదటి ప్రార్థన ఆవిడే చేసి పాటలు కూడా చక్కగా పాడేదండి.
పాటలు కూడా చక్కగా పాడి మరి ఆ దేవుని నామాన్ని గనపరిచేదంటండి. అయితే మరి తర్వాత రాను రాను తర్వాత దేవుడు మరి పేదరాలకి మరి ఒక గేదెని కొనుక్కునేలాగా మరి ఆవిడ మరి ఎవరి ద్వారా అయితే మొత్తం మీద డబ్బులు ప్రేరేపించి ఒక గేదెని కొనుక్కుందంటండి. ఆ గేదె మరి పాలు పిసుక్కుని మరి పాలు అమ్ముకుని మరి జీవించేది అంటండి. తర్వాత ఆవిడ స్థితి మారిపోయిందండి. ఆ స్థితి మారిపోయినప్పుడు మరలా ఒక దేవుడు ఏం చేశాడు, ఇంకా ఆవిడని ఇది ఏంటి ఆశీర్వదించాడండి. ఆశీర్వదించినప్పుడు ఒక్క గేదె మొదలుకొని నాలుగు గేదెలు ఇచ్చాడంటండి దేవుడు. ఇచ్చినప్పుడు ఈవిడ వ్యాపారంలో పడి మరి ఇంకా ఇది లోకమైపులో ఉండిపోయిందండి. ఆ తర్వాత వ్యాపారంలో పడి ఇంకా దేవుని చర్చి కొత్తమే ఇంకా ఇది మర్చిపోయిందంటండి. మర్చిపోయినప్పుడు అప్పుడు పాస్టర్ గారు రెండు వారాల్లో చూసి రెండు వారాల్లో వెళ్ళకపోతే మరలా మూడో వారం కూడా చూశారంటండి. చూస్తే సన్నిధికి వెళ్ళలేదంటండి. ఈవిడికి ఎక్కడా మామూలుగా ఈ గేదెలతోటి సరిపోతుందంటండి. ఈ పరిచర్య సరిపోతుందంట. ఆ పరిచర్య మానేసిందండి. అయితే అప్పుడు మూడో వారంలోనూ అయ్యగారు ఏంటి ఈవిడి మార్తమ్మ రావట్లేదు, చర్చికి ఆరాధనకు వస్తలేదని ఓసారి వెళ్ళి పలకరించి వద్దామని ఆ పలంగా అప్పుడు పాస్టర్ గారు వచ్చారంటండి ఇంటికి. ఇంటికి వచ్చినప్పుడు ఈవిడి అది పాకలోను గేదెలో ఉన్న పాకలోను శుభ్రం చేసుకుంటూ తుడుచుకుంటూ ఉందంట. ఎంతకే ఈయన వచ్చారో లేదో కూడా కానలేదంట, చూడలేదంట. కానీ కొంచెంసేపు అలాగే నిలబడి పాస్టర్ గారు ఏమ్మా ఏంటి బాగున్నావా ఏంటని ఈ పలకరించారండి. పలకరించినప్పుడు అయ్య బాబు అయ్యగారు వచ్చారని ఆ బలంగా తుడిచి తుడిచి అక్కడ చీపిరి పక్కన పాడేసి గబగబా పాకలోంచి వచ్చి అయ్యగారు కూర్చోండి కూర్చోండి అని కుర్చేసి ఇంటికాడ కూర్చోబెట్టిందంట. అప్పుడు అయ్యగారు అన్నారంట, ఏమ్మా ప్రార్థనకు రావట్లేదు, మరి బాగుంటలేదా ఏంటి, ఆరోగ్యం ఎలాగుంది ఏంటి, మంచి చెడ్డ ఇవన్నీ అడిగారంటండి. అడిగినప్పుడు అయ్యగారు నాకు ఈ 4 గేదెలు ఉన్నాయండి, ఈ గేదెలతోటే నాకు సరిపోతుంది, ఆ తర్వాత నేను బయటికి వెళ్ళి పాలు అమ్ముకుంటాం, తర్వాత ఇంట్లో కానీ తెచ్చుకుంటాం. ఈ సమయం నాకు కుదురుతుందో లేదండి, కుదురుతా లేదు సమయం అని చెప్పిందంటండి. చాలా మంచిదమ్మా, సంతోషం. అది కాదమ్మా, ఆదివారం నాడు 2 గంటలు నువ్వు కేటాయించుకుని మరి ఆరాధనకు రావాలమ్మా. మరి నీకు దేవుడు మొట్టమొదటిలో ఏమి లేదు నీకు. మరి దేవుడు నీకు ఎంతో మరి ఇప్పుడు ఆశీర్వదించి మరి పాడి గేదెలు ఇచ్చాడు. మరి అందుచేత పాలు అమ్ముకుని జీవించే కృప నీకు ఇచ్చాడు కదమ్మా. మరి అటువంటిప్పుడు మరి ఆరాధన మానకూడదమ్మా. 2 గంటల సేపు కేటాయించుకుని ప్రార్థనకు రావాలమ్మా అని చెప్పి మంచి చెడ్డ అడిగి ఆయన పాస్టర్ గారు ఇంక వెళ్ళిపోయినండి. వెళ్ళిపోయినప్పుడు సర్లే అమ్మా, రేపు వారం అయినా రా, మానక రేపు వారం కాడి నుంచి రామ్మని చెప్పి ఇంక వెళ్ళిపోయారండి. ఇంకా రేపు వారం కూడా ఇంకా ఈవిడికి బాగా బిజీ అయిపోయిందండి. అసలు ఖాళీ లేదండి. దేవుడు మరి బహుగా మరి ఇది ఆశీర్వదించాడు కదా. మొట్టమొదటిలో ఏమి లేదు. అందుకే ఆ తర్వాత ఏమైందంటే ఒక రోజుని ఆ పాక అగ్ని పడి కాలిపోయిందంటండి. ఆ కాలిపోయినప్పుడు ఈ గేదెలు అలా కట్టేసి ఉండటం వల్ల ఈ గేదెలు కూడా అండి, 4 గేదెలు కూడా కాలిపోయినాయి అంటండి. అప్పుడు ఏమైంది, మొత్తం దేవుడు ఇచ్చిందంతా తుడిచేసాడు, తీసిపోయాడు. అప్పుడు మళ్ళీ మా బాబోయని నెత్తి నోరు మొట్టుకుని అప్పుడు మళ్ళీ సన్నిధి కొత్త మొదలెట్టిందంటండి. చూసారా, మళ్ళీ మొట్టమొదట ఇది ఏ స్థితి ఉందో ఆ స్థితిలోకి ఆవిడ ఇది దిగజారిపోయింది.
నేను నా కుటుంబంలో సమస్య వచ్చినప్పుడు నేను కూడా అట్టి రీతిగానే తొట్టిల్లాను. ఏంటంటే తండ్రి నా భర్తకి ఏంటి తండ్రి అన్నీ నా భర్తగా వస్తున్నాయి, ఏంటి తండ్రి నా కుటుంబం ఇటు రీతిగా కట్టబడుతుందంటే నీ దయ నీ కృప అన్నప్పుడు సాతాను గాడు నా కుటుంబాన్ని పట్టుకున్నాడు. పట్టుకున్నప్పుడు నేను బాధపడలేదు. దైవ సేవకులు వచ్చి నాతో చెప్పారు, అమ్మ నువ్వు బాధపడకు, నువ్వు ప్రార్థన చేసుకో, నీకున్న సమస్యల నుండి దేవుడు నిన్ను తప్పిస్తాడు అన్నారు. అన్నప్పుడు నేను అట్టి రీతిగానే దైవసేవకులు ఎట్టి రీతిగా అయితే చెప్పారు అట్టి రీతిగానే నేను ప్రార్థన చేసుకున్నాను. ప్రార్థన చేసుకున్నప్పుడు నా యొక్క భర్తను స్వస్థపరిచాడు. దైవజనులు అయితే ఎంతగానో కంగారు పడ్డారు, ఏంటి ఈ యొక్క కుమారుడికి ఏంటి అన్ని కుమారుడికి వస్తున్నాయి అని చెప్పి ఎంతగానో కంగారు పడ్డారు. అయినప్పటికీ కూడా నేను దేవుడిని అడిగాను, తండ్రి నేను ఒక్కటే అడిగాను, తండ్రి నీ చిత్తం అయితే నా యొక్క భర్తని స్వస్థపరచు నాయన, నా భర్తకి అనారోగ్యం వచ్చింది, నీవు స్వస్థపరచు అని అడిగినప్పుడు దేవుడు స్వస్థతనిచ్చాడు. లేదంటే నా భర్తకి అనారోగ్యంతో ఉంటే నేను సహాయం చేయని నేను ముమ్మార్లు నేను ప్రార్థన చేశాను. నా ప్రార్థన మొర దేవుడు ఆలకించి నా భర్తకి స్వస్థతనిచ్చి నా భర్తని ఇట్టి రీతిగా ఈ యొక్క సువార్తలో పాల్గొనేలాగా దేవుడు సహాయం చేశాడు. అలాగే దేవుడు మన జీవితాల్లో ఎన్నో ఆశ్చర్యకార్యాలు దేవుడు చేస్తాడు. కానీ అవి మనం ఆయన చేసే కార్యాలు కంటికి కనబడవు, చెవిటికి వినబడవు, హృదయానికి గాచంద్రం కానివి ఎన్నో అద్భుత కార్యాలు దేవుడు చేస్తాడు. కానీ మనం ఒక్కొక్కటి అర్థం చేసుకుంటాం, ఒక్కొక్కటి మనం విడిచిపెట్టేస్తాం. ఎందుకంటే మనం అనుకుంటాం దేవుడు, మనం ఏదన్నా దేవుడు మనం అడిగినప్పుడు అది ఇవ్వలేదనుకో, ఇదేంటి దేవుడు మనకి ఇది ఇవ్వట్లేదు కదా, దేవుడు చేస్తాడా చేయడా అని అపనమ్మకంలోకి మనం వెళ్ళిపోతాం. అట్టి రీతిగా మనం వెళ్ళకుండా మనం విశ్వాసం ఉండి మనం అడిగినప్పుడు దేవుడు అక్కడ కార్యాన్ని చేస్తాడు. మనలో ఆవగింజంత విశ్వాసమైనా సరే మనలో ఉండాలి. అట్టి రీతిగా మన హృదయంలో విశ్వాసం ఉంటే దేవుడు మనం అనుకున్నదంతా సఫలం చేస్తాడు. అలాగే మనమందరం కూడా అటు రీతిగా దేవుడు ఎటు రీతిగా అయితే యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ వస్తాయి. ఎలా అంటే మనం ఆయన మాటలు విని ఆయన ఆజ్ఞ అనుసారంగా మనం ఎప్పుడైతే జీవించి ఆయన తట్టు మనం ఎప్పుడైతే తిరుగుతామో నశించిపోయే ఆత్మలను మనం వెతికి రక్షించే వాళ్ళ మనం ఉండాలి. అటు రీతిగా మనం ఉండాలంటే మనకి జ్ఞానం కావాలి. మనం దేవుణ్ణి అడగాలి. మీలో ఎవరికైనా జ్ఞానం కొదువై ఉన్న ఎడల నా యొద్దకి రండి, జ్ఞానాన్ని దయచేస్తా అన్నారు. అవును కదండి, మనకి ఇంకా జ్ఞానం కావాలి. ఎందుకంటే ఈ సమాజంలో ఎంతోమంది ప్రజలు దేవుడు తెలిసిన వారు కూడా తప్పులు చేస్తున్నారు, తెలియని వారు కూడా తప్పులు చేస్తున్నారు. అంటే మనం ఇప్పుడు ఏం చేయాలి? మనం వారిని మార్చే విధంగా ఉండాలి. మార్చే విధంగా మనం ఉండాలంటే ముందుగా మనకి జ్ఞానాన్ని కావాలి. మనం దేవుడిని అదే అడగాలి, తండ్రి నాకు జ్ఞానం కొదువైంది, నాకు జ్ఞానాన్ని దయచేయని దేవుడు మనం అడిగినప్పుడు దేవుడు మనకి జ్ఞానాన్ని దయచేస్తాడు. అటు రీతి జ్ఞానంతో మనం ఇంకా తెలియని మర్మాలు మనం తెలుసుకుని ఇతరులను మన యొక్క పాపపు వయసులో పడిపోకుండా మన యొక్క యేసుక్రీస్తు యొక్క పరలోక రాజ్యాన్ని తీసుకెళ్లే.